आओ जी, हाँ, तुम्हें शादी कर लेके आया तो।
टिकट हो गया तुम्हारे।
ఏం చేయాలన్నా?
Mechanic two wheeler.
Mushtaq भाई।
स्टार्ट करो।
ఈరోజు మా kadiri నియోజకవర్గ నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కందికుంట ప్రసాదన్న గారి ఆధ్వర్యంలో మేమంతా టీడీపీలోకి రావడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఎంతో లేట్ అయిపోయింది, అయినా కానీ ఈరోజు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నామని మాకు అనిపిస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలు మరియు kadiri నియోజకవర్గ ప్రజలు గమనించాల్సింది, రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని మరొక్కసారి మోసం చేయడానికి kadiri నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంసిద్ధమయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బునాదులకి రాళ్ళు మోసినటువంటి కార్యకర్తల్ని అధమ స్థాయిలోకి పంపించేసి ఈరోజు చోద్యం చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిరంకుశత్వ పాలన ఈ సందర్భంతో 2024లో అంతం చేయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. అదేవిధంగా kadiri నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ అనే వ్యక్తి ప్రజానాయకుడు. గత 20 సంవత్సరాలకు పైగా మేము సుదీర్ఘ రాజకీయ జీవితంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం గడిస్తూ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పరితపిస్తూ పదవులు ఉన్నా లేకపోయినా నేను ఉంటాను అని ప్రజలందరికీ అండగా ఉంటున్నటువంటి నాయకుడు ఎవరంటే ఘంటా పదంగా నేను చెప్పగలం, కందికుంట వెంకటప్రసాద్ అన్న.
టీడీపీ టైగర్ కందికుంట వెంకట ప్రసాద్ కే, టీడీపీ టైగర్ కందికుంట వెంకట ప్రసాద్ కే.
kadiri సుదీర్ఘ
కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి, ప్రసాదన్న నాయకత్వం వర్ధిల్లాలి, ప్రసాదన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి. నాయుడు బోలో జే.
ఇక్కడ ప్రసాద్
స్వర్గీయ నిజాం వలి గారి తర్వాత అంతటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, ప్రజల గురించి అనుక్షణం పరితపిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అన్న కందికుంట ప్రసాద్ అన్న తెలియజేసుకోవాలి.
परसों इनायत थे जगन का चंद्रबाबू बेटा, वहाँ मुझे फूल का हार डाल तिरुपति में हाथ मिला को
निकालने
निकालने। हाँ, अच्छा जर्रा हो है तो देखो सर
ఈ రోజున kadiri మున్సిపాలిటీ 23వ వార్డులో మాజీ కౌన్సిలరు కిరణ్ షౌకత్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వాళ్ళ అన్నదమ్ములందరూ కలిసి పార్నపల్లి కుటుంబం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. అంతేకాదు, మైనారిటీలకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండదండలుగానే ఉంటూ వచ్చింది. మైనారిటీల సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, తెలుగుదేశం పార్టీతోనే ముడిపడింది అనేది వాస్తవం అని సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే హజ్ హౌస్ నిర్మాణాలు కావచ్చు, ముస్లింలకు విదేశీ విద్య కావచ్చు, దుల్హన్ పథకం కావచ్చు, అదే రకంగా రోష్ని పథకం కావచ్చు, దుకాన్ మకాన్ కావచ్చు, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా రుణాలు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిందే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో జరగలేదనేది వాస్తవం అనే సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రాష్ట్రంలో కూడా ఈ రోజున అన్ని వర్గాల వారు కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఆ ఆకాంక్షలకు అనుగుణంగానే ఈ రోజున kadiri నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వైసీపీ నుంచి, బీజేపీ నుంచి కూడా పెద్ద ఎత్తున వలసలు వస్తూ ఉన్నాయి. అదే రకంగా జనసేన పార్టీ మద్దతు కూడా పెద్ద ఎత్తున ఉంటూ వస్తుంది. ఇవన్నీ చూసి ఓర్చుకోలేనటువంటి స్వపక్షంలో విపక్షాలు కావచ్చు, లేదంటే ప్రతిపక్షాలు కావచ్చు, ఒక కుట్ర లేపుతా వస్తుంది స్లోగా.
సార్వత్రిక ఎన్నికల్లో kadiri నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి గురించి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గురించి ఏం వర్రి కాదు, 4 ఏళ్ల కిందట చెప్పిన క్యాండిడేట్ నేనే ఉంటా బాడుకోవని. మళ్ళీ గంటా పరంగా చెప్తాను, ఎవడన్నా బాడుకో చెప్తా అంటే కందికుంట ప్రసాదే క్యాండిడేట్ రాసి పెట్టుకో.